Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకలకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నియమించిన జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ పూర్తయింది. బహుశా ఈ నెలలో అంటే May twenty fourth or twenty fifth నెలాఖరు లోపు నివేదిక ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ నివేదిక దాదాపు ఐదు వందలకు పైగా పేజీలతో కూడిన నివేదిక ఉంటుందని పిసి ఘోష్ మీడియాతో చిట్చాట్లో మాట్లాడుతూ ఆయన చెప్పారు. ఆయన చిట్చాట్లో మాట్లాడుతూ చెప్పిన విషయాలు నేను ఇక్కడ చెప్పదలుచుకున్నా. కేసీఆర్, హరీష్ రావు అండ్ ఈటల రాజేందర్. కేసీఆర్ ముఖ్యమంత్రిగా, ఇరిగేషన్ శాఖ మంత్రిగా హరీష్ రావు, ఫైనాన్స్ మంత్రిగా ఈటల రాజేందర్ ఉన్నప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పూర్తయింది. సో కాళేశ్వరం ప్రాజెక్టు అవకతవకల విషయంలో అధికారులు, ఇంజనీరింగ్ నిపుణులు వగైరా మొత్తం వాళ్ళందరి వాంగ్మూలాలు పూర్తయిపోయాయి. వీళ్ళని కూడా ఇక రేపు మాపు కమిషన్ పిలుస్తుంది, విచారణ జరుపుతుందని అనుకున్నారు. అయితే దీనికి జస్టిస్ పిసి ఘోష్ చెప్పింది ఏంటంటే, మేము రాజకీయ నాయకులను ఎవరిని పిలవదలుచుకోలేదు, ఎందుకంటే మా దగ్గర డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ ఆల్రెడీ ఉన్నాయి. ఈ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి కాకుండా విజిలెన్స్ అండ్ నేషనల్ డ్యామ్ సంబంధించిన ఏదైతే ఉందో ఎన్డిఎస్సి అంటాం కదా అది, సో వీటికి సంబంధించిన నివేదికలు కూడా కీలకంగా ఉండే అవకాశం ఉన్నట్టుగా చెప్పారు. తర్వాత గత ప్రభుత్వంలో అంటే కేసీఆర్ హయాంలో ఆ ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది ప్రముఖుల పాత్ర గురించి ఆల్రెడీ అధికారుల వాంగ్మూలాలతోనే రుజువైందని కూడా ఆయన ఒక మాట అన్నారు. అంటే కేసీఆర్ను, హరీష్ రావును లేదా ఈటల రాజేందర్ను వాళ్ళను పిలిచి వాళ్ళ నుంచి విచారణ జరిపి కొన్ని ప్రశ్నలు వేసి వాళ్ళ నుంచి రాబట్టాల్సిన అవసరం లేదన్నది పిసి ఘోష్ వాదన, జస్టిస్ పిసి ఘోష్ వాదన. ఆయన ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, అచ్చా ఇంకోటి, ఈ కమిషన్ దాదాపు పద్నాలుగు నెలలుగా విచారణ జరిపిందండి. వన్ ఇయర్ టూ మంత్స్ పద్నాలుగు నెలలుగా విచారణ జరిపింది. సో విచారణ ముందుగా ఒకటి రెండు నెలలు అనుకున్నారు, అది క్రమంగా పోస్ట్పోన్ అవుతూ పోస్ట్పోన్ అవుతూ వచ్చింది. పద్నాలుగు నెలలుగా విచారణ పూర్తయింది. సో ఈ విచారణలో కనుక్కున్నది వాళ్ళు అంటే పిసి ఘోష్ కమిషన్ ఫైండింగ్స్ అంటాం కదా, అంటే కనుక్కున్నది ఏమిటి అనేది కొన్ని పాయింట్స్ చెప్తాను నేను. పిసి ఘోష్ కమిషన్ తన విచారణలో కనుక్కున్నది ఏమిటంటే, ఒకటి బేసిక్గా ఈ అంచనాలు పెంచడం, అంచనాలు అడ్డగోలుగా పెంచినట్టుగా కనుక్కున్నారు, అడ్డగోలుగా పెంచారు. రెండోది తర్వాత వస్తే అండ్ అంటే ఫస్ట్ ఈ ప్రాణహిత చేవెళ్లకు సంబంధించి మనందరికీ తెలుసు, అది ముప్పై ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో వైఎస్ రాజశేఖర టైంలో డిజైన్ చేశారు. దాన్ని మార్చిన తర్వాత అది వన్ పాయింట్ ఫోర్ సెవెన్ ల్యాక్స్కి అయింది. అంటే చూడండి, అంటే ఆల్మోస్ట్ మూడు రెట్లు పెరిగింది అంచనాలు. ఎందుకు? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం వల్ల, ఆ బ్యారేజెస్ నిర్మించడం వల్ల జరిగింది ఏంటంటే, ప్రాణహిత చేవెళ్ళ వైఎస్ రాజశేఖర హయాంలో two thousand five two thousand six ఆ ప్రాంతాల్లో చేసిన డిజైన్కు సంబంధించి ఏంటంటే thirty eight thousand five hundred crores. ఆ తర్వాత జంప్ అయింది ఏమిటంటే one one point four seven lakhs crores. చూడండి, అంటే దాదాపు మూడు రెట్లు పెరిగినట్టుగా కమిషన్కు ఒక ఆధారాలు లభించాయి ఈ విచారణ సందర్భంగా. అండ్ ఇంకేమేమి ఉన్నాయంటే దాంట్లో, అంటే ఈ ఫైండింగ్స్లో చెప్తాను నేను, పీసీ ఘోష్ కమిషన్ ఫైండింగ్స్లో ఈ వ్యయం ఎట్లా పెరుగుతూ పోయిందనేది ఒకటి చెప్పారు. తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ నిర్మాణానికి సంబంధించి కూడా వాళ్ళు చెప్పారు. మేడిగడ్డ బ్యారేజ్లో ఒక బ్లాక్ కుంగిపోయిన విషయం తెలుసు మనకు. టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మూడు కోట్లు అంచనా వేశారు ఇది మేడిగడ్డకు. తర్వాత అది టూ థౌజండ్ ట్వంటీ వన్ కల్లా four thousand four thousand three twenty one అయింది. చూడండి, అంటే ఇక్కడ కూడా మూడు రెట్లు పెట్టింది. ఇది మేడిగడ్డకు సంబంధించిందే, మేడిగడ్డ బ్యారేజ్కి సంబంధించి. చూడండి, అంటే ప్రధానంగా ఏమిటి దీంట్లో అవకతవకలు జరిగాయని పీసీ కమిషన్ ఆల్రెడీ నిర్ధారణకు వచ్చింది. దీంట్లో ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై మూడు కోట్లతో మేడిగడ్డ బ్యారేజ్ అంచనాలు వేస్తే కేవలం ఫోర్ ఫైవ్ ఇయర్స్లోనే దాని అంచనాలు బాగా పెరిగిపోయాయనేది ఒకటి తెలియజేసింది. దీనికి సంబంధించి కాగ్ రిపోర్ట్స్ను కూడా వీళ్ళు రిఫరెన్స్గా తీసుకున్నారు. ఎవరు? పీసీ ఘోష్ కమిషన్. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా ఈ నివేదిక నాకు అర్థమైనంత వరకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్, హరీష్ రావు ఇద్దరిపైన కూడా మందు పాత్రలా పేర్లే అవకాశం ఉంది. వాళ్ళిద్దరూ జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. వాళ్ళిద్దరూ కటకటాలు లెక్కబెట్టవలసిన పరిస్థితులు రావచ్చు అని నాకున్న ఒక అజంప్షన్. జరగవచ్చు, జరగకపోవచ్చు. బట్ ఆ రిపోర్టులో పీసీ ఘోష్ చిట్చాట్లో చెబుతూనే కొన్ని విషయాలు చెప్పేశారు ఆయన. అధికారులు ఇచ్చిన వాంగ్మూలాల ప్రకారం, ఇతర ఎవిడెన్సెస్ ప్రకారం, విజిలెన్స్ ఎన్డీఎస్ఏ ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, అట్లాగే కాగ్ ఏవైతే ఇచ్చిన రిపోర్ట్స్ ఉన్నాయో వీటన్నిటిని కనుక బేస్ చేసుకుంటే ఇందులో ప్రధానంగా నేను ఇప్పుడు ఇంతకు చెప్పినట్టుగా అడ్డగోలుగా దానికి సంబంధించిన వ్యయాన్ని పెంచేయడం, ఇది బ్యారేజెస్ కావచ్చు, అట్లాగే ఇతర నిర్మాణాలు కట్టడాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాజెక్టులో భాగంగా వీటన్నిటికీ కూడా అంచనాలను భారీగా పెంచేసి పెద్ద ఎత్తున అవకతవకలకు పాల్పడ్డారనేది ఒక ప్రాథమికంగా వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చారు. కమిషన్ ఒక కంక్లూజన్కి వచ్చింది. సో ఇక కమిషన్ రిపోర్ట్లో ఆ ఫైవ్ హండ్రెడ్ పేజెస్కు పైగా ఉండే రిపోర్ట్లో ఏ ఏ అంశాలలో కేసీఆర్ హరీష్ రావు ఇన్వాల్వ్మెంట్ ఉన్నది అని నిర్ధారణకు వచ్చే అవకాశం ఉందో, అట్లాగే వాళ్ళిద్దరూ ఏ మేరకు ఈ అవకతవకలకు అవినీతికి బాధ్యులో ఈ కమిషన్ నివేదిక బయటకు వస్తే కానీ తెలిసే ఛాన్స్ లేదు. Thank you very much.